yadadri bhongir జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో బుధవారం రోజున శ్రీ సీతారామ చంద్రస్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉదయం 6 గంటలకు ఆరాధన సేవాకాలం హరిహరణము నిత్య హోమము నిర్వహించిన అనంతరం ఎదురుకోళ్లు నిర్వహించి సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో సంతానం లేని వారు రాముని కళ్యాణంలోని పోల్ దారం వేసుకున్నట్లయితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందన్న నమ్మకంతో పోల్ దారం వేసుకుంటారని అర్చకులు తెలిపారు. ఈ సీతారామచంద్ర స్వామి కళ్యాణంలో ప్రభుత్వ విప్ ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ అధ్యక్షుడు జాలిగామ చలపతిరావు, CONGRES పార్టీ మండల అధ్యక్షుడు Eluri Ramreddy, MPT Anitha Ravikumar, TSCS chairman Lingala Bhikshamgoud, మండల నాయకులు చిందం ప్రకాష్, డాక్టర్ వెంకన్న మరియు గ్రామ భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీ. వాళ్ళను వీళ్ళు, వీళ్ళను వాళ్ళు. ఎప్పుడో పెళ్ళయింది, మళ్ళీ ఎందుకు చేస్తుంది? ఎత్తి శివధనస్సును విరిచాడట. అంతకు మించినటువంటి బలం ఇంకొకరికి ఉంది. ఎవరికి? ఎవరికి ఉంది? సీతా అమ్మవారికి ఉంది. శివధనస్సును ఒక చేత్తో పక్కకు పెడుతుందట అమ్మ. తెలుసా మీకు? తెలవదు. రామాయణంలో ఉంటుంది. ఆ శివధనస్సును ఒక చేత్తో పక్కకు పెట్టి ఆడుకునేదట. అలా ఆడుకునేటటువంటి శివధనస్సును రామచంద్రుడు ఒక అటు అయితే సీతామ్మవారు అంతమందిని చూసింది.
పట్టుకొచ్చి ఎంతసేపు పట్టుకొని నిలబడతారట.
అక్కడ పెట్టు, అక్కడ పోనానా పిల్లలు చూస్తారట. వాళ్ళనే పిల్లలు చూస్తామని.
బొట్టు పెట్టి కంకణమా?
కొంచెం జరుగురా, కొంచెం వెనక జరుగు.
మీ పడతలేదు. పంతులు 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 పంతులు.
జై శ్రీరామ్.